జోహార్ ఏపీజే అబ్దుల్ కలాం, జోహార్ ఏపీజే అబ్దుల్ కలాం, జోహార్ ఏపీజే అబ్దుల్ కలాం. జై భీమ్, జై భీమ్. నా పేరు కుకుముడి ప్రసాద్ అండి. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఈ భారతదేశ మాజీ రాష్ట్రపతి అయినటువంటి ఏపీజే అబ్దుల్ కలాం గారి తొంభై ఐదవ జయంతి సందర్భంగా పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణంలోనే ఏపీజే అబ్దుల్ కలాం గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఏపీజే అబ్దుల్ కలాం గారు రచయితగా, ప్రొఫెసర్గా ప్రొఫెసర్గా మరి ఈ భారతదేశ రాష్ట్రపతిగా ఈ దేశానికి అందించిన సేవలు ఎప్పుడు కూడా మర్చిపోలేనివి. ఈ దేశ ప్రగతి బాటలో వేసినటువంటి గొప్ప మనిషి, శాస్త్రవేత్త, రాష్ట్రపతి మాజీ ఏపీజే అబ్దుల్ కలాం గారు అందించిన సేవలు మరువలేనివి. యువత ఆయన స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని సమసమాజ స్థాపనకు కృషి చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఏపీజే అబ్దుల్ కలాం గారు ఈ భారతదేశంలోని తమిళనాడులో రామేశ్వరంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అక్టోబర్ పదిహేనున జన్మించడం జరిగింది. ఆయన అంతరిక్ష పరిశోధన కేంద్రంలో, ఇస్రోలో, డిఆర్ డిఆర్డిఓలో మరి అనేక సైన్స్కు సంబంధించి మరి ప్రయోగాలు చేసి ఈ భారతదేశానికి వన్నె తెచ్చినటువంటి మహానుభావుడు మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారు. కాబట్టి ఏపీజే అబ్దుల్ కలాం గారి యొక్క జయంతి కార్యక్రమంలో పాల్గొని ఈ విధంగా మరి నివాళులర్పించడం అనేది చాలా గర్వంగా ఉంది. యువత ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క నినాదాలను, స్ఫూర్తిని ముందుకు తీసుకొని వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై అంబేద్కర్, జోహార్ ఏపీజే అబ్దుల్ కలాం, జోహార్ ఏపీజే అబ్దుల్ కలాం, జోహార్ ఏపీజే అబ్దుల్ కలాం.